మీరు చూస్తూ ఉండండి. Stay tune.
కానీ ఇంకా లేట్ చేస్తున్నారు.
అయిపోయింది, వచ్చేసాం. ఇంకా చింతల్లి వస్తుంది ఇంటి దగ్గర నుంచి, వస్తే బయలుదేరుతాం.
వాళ్ళు నలుగురు ఆటోలో వచ్చేస్తారా?
ఆటో ఎక్కిండి అయితే మీరు పదా మరి. బజ్జీ.
బీసెంట్ రోడ్ అయితే వచ్చామండి. అంటే ఈరోజు ఇక్కడ బట్టలు కుట్టించడానికి ఇవ్వాలి పెళ్లి కూతురి, అందుకని అయితే వచ్చాము. ఇక వీళ్ళు ఆటోలో వచ్చారు, మరి వాళ్ళు వేరే సందులో అక్కడ ఉన్నారు. మేము ఇప్పుడు ఎత్తుక్కొని వెళ్ళాలి. ఇంకా వెళ్తుంటే ఇక్కడ వేడిగా వడలు, పునుగులు, బజ్జీలు అవన్నీ వేస్తే తీసుకుందాం అని చెప్పి ఆగాము. బీసెంట్ రోడ్ అయితే వచ్చాము. కానీ అందరం ఈరోజు టైలరింగ్ షాప్లో అయితే బొటిక్స్ ఇవన్నీ సెలవులు అయితే ఉన్నాయండి. ఇంకా మన వాళ్ళు అయ్యో ఇక ఇవన్నీ కొంటున్నారు. చూద్దాం షాప్లో ఏమన్నా తీసున్నాయేమో.
వజ్ర వైడూర్యాలు పొదిగిన రత్నాభరణాలు.
బామ అన్నారుగా, బామ.
వాళ్ళిద్దరు వెళ్తారులే. ఏమైంది మరి వచ్చేసరి?
అదే బామ.
అంటే
ఇచ్చారా?
మోడల్ ఓకే కానీ రేట్ నచ్చలేదు. అంతేనా? బీసెంట్ రోడ్ అంటే కదా మామూలు మరి.
ఇంకా అటేపు సైడ్ ఉంటే అన్నీ అయ్యే.
అవన్నీ షాపులు కట్టేశారు,
మరి ఆదివారం ఎందుకు వచ్చారు?
సరే మరి వచ్చేమన్నా ఇంకెళ్దాం. ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్దామా?
టీ తాగేసారా మీరు?
ఆదివారమైనా ఏ వారమైనా.
టీ తాగేసారా?
ఆర్ఎస్ బ్రదర్స్కి
తాగామండి మళ్ళీ.
తాగేసా నేను. వేడి వేడిగా బజ్జీలును వడలు వేస్తుంటే అక్కడ కట్టించుకొని తెచ్చా, బండిలో పెట్టా.
అసలు తెచ్చి ఎక్కడ తింటారు మీరు? అసలు వేడి వేడిగా పొగలొచ్చింది.
ఎక్కడుంది బండి?
బండిలో పెట్టా.
ఇక్కడే ఉంది.
బండి వేసుకొని అక్కడికి వెళ్ళిపోతా.
ఇదిగో ఇక్కడ ఉంది, ఆ చెట్టు కింద ఉంది.
నా ఆటోగా అక్కడే పెట్టా బండిని చూసి.
సరే బండి దగ్గరికి వెళ్ళి బజ్జీలు తినేద్దాం రండి అయితే.
మీరు వెళ్ళి అటు వచ్చేయండి. టీ తాగుతాం మళ్ళీ.
టీ నేను తాగేసా అక్కడ అల్లం టీ.
అయితే టీ తాగండి.
ఇలా తాగి అదే ఆర్ఎస్
మరి అయితే ఆ
అక్కడంత
బ్రదర్స్ అనుకో.
బజ్జీలు తింటే అయిపోతాయి.
బాగాలేదు, ఏదో మామూలుగా తాగేసా ప్రస్తుతానికి. ఆదివారం బీసెంట్ రోడ్డు అస్సలు ఖాళీ ఉండదు. ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్దామన్నారు కదా, పదండి ఇంకెందుకు. మొత్తం తిరిగి ఇప్పుడు మరి లాస్ట్గా ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చామండి. కొత్తగా పెట్టాడు అనమాట ఇది ఏలూరు రోడ్లో. చూద్దాం లోపలికి వెళ్ళి మన వాళ్ళు ఏం కొంటారు. చింతల్లికి డ్రెస్ కొందామని వచ్చారు.
బాగుంది.
ఎంత విడిగా వేయించుకున్నాయి.
బాగా. చెప్పమాకండి మీరు.
ఎందుకు రెండు ఒకటే బార్కోడ్? ఓపెన్ చేసి చూపించండి, అది ఫిక్స్. ఏ ఊరేనా మేడం ఇది?
ఇక్కడే.
విజయవాడ.
ఫిక్స్ అయ్యారా? కానివ్వండి మరి, కార్డు ఇవ్వడానికి వెళ్ళాలన్నారుగా.
మధురనగర్.
టైం అయిపోతుంది కానివ్వండి.
ఏం చూస్తారండి మీరు? ఇన్స్టాగ్రామా, యూట్యూబ్?
అయిపోయిందా? ఇంకా వెళ్దామా?
అయిపోయింది. చింతలు షాపింగ్. చింతలు ఒక డ్రెస్ అనుకుని వచ్చింది, రెండు తీసుకుంది. బిల్లు కట్టేసి ఇంకా
అమ్ములు ఎన్ని చీరలు కొంది?
1+1 ఆఫర్ అంటే దీని డ్రెస్ కొనుక్కుంటే ఇంకోళ్ళు గిఫ్ట్ ఇచ్చారు.
అమ్ములు ఎన్ని చీరలు కొంది?
అమ్ములు ఏమో మరి సపరేట్గా కొని ఉంటుంది వెళ్ళి.
నేనేం కొనలే.
ఆహా, చిన్నవాడు అమ్ములు వాళ్ళిద్దరు కలిసి వెళ్ళి సపరేట్గా కొనుక్కుంటారు.
సునీత గారి మేము కట్టుకోలేదు అయ్యాలి అసలు ఆ రోజు కట్టలేదు కదా,
మీరు నైటీలు తీసుకున్నారా?
మేమిద్దరం నైటీలు తీసుకున్నాం.
అందుకే ఈ అమ్మాయి కొనుక్కుంటారని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను.
పదండి అయితే వెళ్దాం.
బిల్లు
ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాం, షాపింగ్ చేసాం.
చెప్పు.
ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాం, షాపింగ్ చేసాం. 3 రోజుల నుంచి తిరుగుతున్నాం, అవలా ఇవాళ అయింది. రాజేష్ గారు వచ్చాడు, మొత్తానికి అయింది.
ఇంకా అమ్ములు షాపింగ్ అవ్వలేదుగా, మీ ఇద్దరు వెళ్ళాలిగా.
రాజేష్ గారు వచ్చాడు, బలవంతంగా కొనిపెట్టాడు అన్నట్టు.
సరే రండి, ఇంకా
చూసుకునేదాకా ఎక్కడ ఆగింది సంధ్య గోల గోల చేసి.
మరి నేనే కొన్నా 4 జతలు అక్కడ.
శుభలాగా ఇవ్వాలి రండి. ఇప్పుడు సౌత్ ఇండియా ఆర్ఎస్ బ్రదర్స్లో షాపింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ సందులో అయితే పెట్టాం ఆటో.
వడలే
ఇందాక మనం తీసుకున్నాంగా వాళ్ళు బజ్జీలు అవి, ఇంకా తినేసి వెళ్దామని చెప్పి ఆగామండి. బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
ఒకటి తీసుకొని
చూసుకో.
పెట్టండి, కవర్లో పెట్టండి.
అది పడేనా? నీళ్ళు కూడా పడేనా?
బజ్జీ
అది బజ్జీయా? ఇది కూడా.
పెట్టండి.
ఈ వల్ల పులుసు పెట్టాను మా అమ్మ, అసలు భలే ఉండేది.
చూడడానికి బాగున్నాయి, అక్కడ తినడానికి అంత టేస్ట్గా ఏం లేదు.
అంటే వేడిగా తింటే బాగుంటాయి.
వేడి వేడిగా తినాలి.
బాగున్నాయి అవి.
బాగున్నాయా?
అవి బజ్జీలు వేసిన తర్వాత కట్ చేసి మళ్ళీ వేపుతారు బాగా.
మనం విడిగా రావాలి, మనకని టైం అయిపోతుందని కంగారు.
బజ్జీలు తిన్నాక అది ఒక థమ్స్అప్ తాగుతున్నాం. మధ్యాహ్నం తాగుదాం అనుకున్నాం, ఎంతవరకు తాగలేదు.
థమ్స్అప్ తాగితే ఆ ఫీలే వేరు.
ఇప్పుడు ఫ్రీగా అయింది,
అది గ్లాస్ చేసి అలా తాగితే సూపర్గా
మీ అందరికి
గ్యాస్ ఫుల్గా ఉండిద్ది.
ఉంటుంది. గ్యాస్ ఉంటుంది, తాగిన ఫీలింగ్ ఉంటుంది.
కానిస్తే
తాగారా మన వాళ్ళందరూ?
పూర్తిగా థమ్స్అప్ కూడా తాగినట్లేదు సాస్.
తాగేశారా?
ఇప్పుడు నేను ఆటో వేసుకుని వెళ్ళిపోతా. ఇక తాళం ఇచ్చే ఆటో స్టార్ట్ చేసుకుని
తాగనే వదిలే కానీ అక్కడ మళ్ళీ టైం పట్టింది కదా.
కార్డు ఇవ్వడానికి అయితే మనం వెళ్తున్నాం కదండి, ఇంకా వాళ్ళకి స్వీట్స్ ఏమన్నా ఇవ్వాలిగా, ఇవి తీసుకొని వెళ్దామని ఆగాము.
జ్యోతి కింద ఇది తీసుకోమని చెప్పు.
ఇప్పుడే వచ్చామండి అపార్ట్మెంట్స్లోనే వాళ్ళ ఫ్లాట్ ఎక్కడో మరి ఎక్కడ తెలుసా మీకు?
ఇదంటే ఇది.
ఈ అపార్ట్మెంటా? పెద్ద అపార్ట్మెంట్స్ ఇక్కడ మంచి సెంటర్లో ఉన్నాయి కానీ కింద రోడ్లు ఏంటో బాగా. ఇప్పుడైతే వీళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఆయనే పెళ్లి కొడుకు అనమాట.
Sleeping time.
దాంట్లో వేసి
వీడియో తీసేస్తున్నారు.
ఎందుకు తెచ్చుకోవుగా, ఎందుకు మొహమాట పడుతున్నావేంటి?
ఇదిగో ఫస్ట్ రావడం యూట్యూబ్
డ్రింక్ అయితే ఇచ్చారు, రాంగానే ఉంది.
అది కూల్ డ్రింక్, ఆల్కహాల్ కాదు.
అదే చూడటానికి అలా ఉంది.
నవ్వలేకపోతుంది చూడు, వస్తుందేమో ఇప్పుడు.
అది
ఏమి
ఏ
అంటే అన్ని తినుకొని వచ్చాము అందుకని.
రేపు రేపు వీడియోలో చూడండి అన్ని తెలుగు.
ఎక్కువ తాగలేను నేను.
నీకు వేరేది ఇస్తారు అయితే.
పులిహోర తిన్నారండి మీరు అక్కడైతే హోటల్లో?
తిన్నాం పులిహోర, సూపర్ ఉంది అసలు. అసలు ఎంత బాగుందో. ఇంకెప్పుడు అటు వెళ్ళినా నాకు పులిహోర ఇప్పించు అక్కడ.
చిన్నాడు చెప్తే పార్సల్ కట్టించుకొని తెచ్చేస్తూ ఉంటాడు రోజు. అటే తిరుగుతాడు.
ఎందుకు ఇది బుక్ చేసుకుని వస్తుంది అనుకోవా?
నువ్వు బిల్లు కట్టకముందే తినేసాను.
ఎంత అది?
60 రూపాయలు అంటే పావు కిలో.
నీకు ఇష్టమైన స్వీట్ ఇస్తే నాకు మిస్ అవుతావు.
మొహం ఎందుకు అలా పెట్టింది తీసుకోండి అంటే.
నాది కూడా నీకే వేస్తా కావాలని.
బెంగాలీ స్వీట్ మిస్ అవుతుంది.
నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం.
నాకు ఇష్టం.
తినండి మరి, ఇంకెందుకు అయితే ఇష్టం ఇష్టం అని ఆలోచిస్తున్నారు.
మిస్ అవుతాను.
ఇష్టం ఇష్టం అంటున్నారు కానీ
కాకపోతే కడుపు ఖాళీ లేదు.
ఇగో ఆడే పునుగులు బజ్జీలు అన్ని కొనుక్కొచ్చాడు.
వెళ్ళిపోయా.
అవి ఎప్పుడో కొన్నా నేను, వెళ్ళినప్పుడు కొన్నా వేడిగా వేస్తున్నారని. చల్లారిపోయిన తర్వాత తిన్నారు మీరు.
తీసుకోండి, తీసుకోవాలి అలాగా.
తిడుతున్నారు. తీసుకురావటం అది తింటలేదు అని చెప్పి తిడుతున్నారు.
ఆ మధ్య ఏమో
ఎవరా వాళ్ళ పంపించి వీళ్ళ పంపించి ఏమన్నా అయిపోయింది
కాదు, ఎవరు తింటలేదుగా, అమ్ములు ఒకటే తింటుందని తీస్తున్నారు ఆయన.
మరి నాకు స్వీట్, స్వీట్ ఎన్నిసార్లు ఎవరు ఎన్ని పెట్టినా తింటాను.
నేను పులిహోర
అయితే అన్ని తినేస్తా. ఎవరిని పెట్టినా తింటా.
కాకపోతే ఇప్పుడు బయటికి తినొచ్చాం కాబట్టి.
నేను పులిహోర మళ్ళీ తీసుకెళ్ళి
నేను ఈజీగా 2-3 తింటాను, తెచ్చుకున్నానంటే.
తింటాంలే కానీ కాకపోతే ఇప్పుడున్న
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తినలేము.
ఎందుకని నీకు నాకు ఒకటే ఇష్టం.
జ్యోతి ఏమన్నా నీకు ఒక ప్లేట్ తిను.
మీరే నోరు తీర్చేసుకోవాలి.
ఆహా, ఆట తినవేవా? ఓకే అయితే.
16 రోజుల పండుగ ఇక్కడే.
దాన్ని కూడా పట్టుకో జ్యోతి.
ప్రభుకిరణ్ అలాగే ధరణి వివాహానికి తప్పకుండా రండి. మా కుటుంబంతో సహా వచ్చి పిలుస్తున్నాము.
శుభలాగా ఇచ్చినప్పుడే లేక తిను నువ్వు, మరి తర్వాత మరి బయటకు వచ్చాక బాధపడితే ఊరుకోను. మొన్న కూడా అలాగే ఏడ్చావు, నేను తినేసా.
Thanks అండి.
ఇంకో ముత్తైదు ఉంది ఇక్కడ, చిన్న ముత్తైదు.
ఈ
కవర్ ఇవ్వనా? కవర్ కోసం వెళ్ళారు, సండే కదా లేవంట.
అవునా?
నిన్న మర్చిపోయాను.
ఇది ఇందులో పెట్టే లేకపోతే
అందుకే ఇక్కడ కవర్ ఉందిలే, కవర్ ఉందిలేండి.
ఈ కవర్లో పెట్టే పర్లేదు.
అంటే కార్డ్స్ ఏమైనా పాడవుతాయి అంటావా మళ్ళీ? ఏం పాడవు.
ఆహా, ఏమవుతాయి, ఫ్రూట్సేగా జాకెట్ పెట్టు.
పెట్టే.
ఒకటి కింద ఉంది, ఇరుగ్గా ఉందని కింద పెట్టేసి.
పదండి ఇంకా వెళ్దాం.
ఓకే అయిపోయింది. చెప్పు.
చెప్పు, చెప్పండి. వెళ్ళొస్తామని.
వెళ్ళొస్తాం, మళ్ళీ వస్తాం.
వెళ్ళి మళ్ళీ వస్తాం.
పెళ్లిలో కలుసుకుందాం.
ఈలోపు కలుసుకో.
ఓకే, ఇప్పుడు ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా కార్డు ఇచ్చాము.
అందరూ అది డ్రెస్ చూపించు ముందు మా అక్కయ్యకి.
ఓకే.
అది రాగానే అదే అంటుంది, మా కీర్తి బట్టలేమో మా ఇంటికి వచ్చినాయి, నా బట్టలేమో మీ ఇంటికి వచ్చినాయి అత్త అంటుంది.
దాని డ్రెస్సులు అసలు కత్తి అసలు మిషన్కి. ఓకే అండి, ఇప్పుడైతే వెళ్ళి కార్డు కూడా ఇచ్చొచ్చేసాము. అంటే మధ్యాహ్నం కొద్దిగా ఇబ్బంది అయింది కానీ అది అవ్వదేమో మళ్ళీ వాళ్ళు ఇవ్వడం అనుకున్నాం, కానీ మాకు అదంతా క్లియర్ అయిపోయింది. వెళ్ళి కార్డు కూడా ఇచ్చేసి వచ్చాము.
ఇదేనా?
షాపింగ్ చేసి చింతల్లికి డ్రెస్సులు, మేమిద్దరం నైటీలు తీసుకొని వచ్చేసాము.
ఎక్కడ ఆర్ఎస్ బ్రదర్లోనా?
అక్కడ బీసెంట్ రోడ్ దగ్గర.
అక్కడ
సేమ్
మూడు నైటీలు ఎవరు?
ఇప్పుడు అవన్నీ చూపిస్తారా?
అవన్నీ తీసేటప్పుడు నువ్వు తీయకూడదు, చంద్రముఖిల్లా మారిపోతారు. నీకు ఎవరు సమాధానం?
మూడు దానియా నీయా?
నాయి. నేనైతే నైటీస్ తీసుకున్నా అండి. చింతలేమో 2 డ్రెస్సులు తీసుకుంది.
నీయే నైటీలు?
చింతలు డ్రెస్.
అదేంటి తేలేదేంటి వదిలేసేంటి?
ఆహా, అయ్యి కలిపి పెట్టాడు కదా దాంట్లో.
అయితే ఇది ఇది
ఏ ఒక బ్యాగ్ నాకు ఇవ్వచ్చు కదబ్బా.
ఇది 3000, 2600. ఇది ఇప్పు చూపిస్తా వచ్చింది తల్లి.
అసలు నేను ఇవన్నీ కాదు కానీ నేను పులిహోర తిన్నానమ్మా. అసలు ఎంత బాగుందంటే నా లైఫ్ లో నేను ఆ టేస్ట్ చేయలేదు. అక్కడ ఎక్కడో స్వీట్ షాప్ లో చిన్నవాడికి ఇచ్చాడు.
స్వీట్ షాప్ లో పులిహోర కూడా అమ్ముతారా?
చక్కెర పొంగలి, పాల తాలికలు అన్నీ ఉన్నాయి అసలు.
ఏం పేరు అది?
అనుభవ ఫుడ్స్.
అనుభవ ఫుడ్స్ పెట్టాడా?
2600.
సూపర్ ఉంది అసలు.
2200 అది, ఇది 2000.
2600.
2200 అది.
ఏది?
అంటే కీర్తిది.
కీర్తిదా? దాన్ని కూడా ఇలాంటిదేనా సేమ్?
దాని వేరే, ఇది ఇక్కడే ఉంది కదా.
అంటే అది పట్టు లాగా వచ్చింది అది.
ఇది మాత్రం కలర్ సూపర్ ఉంది చింతల్లి.
లైట్లు వేస్తే లైట్ల్లో లైటింగ్లకి ఇంకా అసలు
లైట్లో బాగుండిద్ది.
జాకెట్ కూడా వర్క్ ఇస్తారు.
ఇది
ఇది మంచి దగ్గర కుట్టించవే.
మా పెళ్లి వారి తరపు నుండి నీకు గిఫ్ట్.
ఎవరిది?
వీళ్ళు గిఫ్ట్ గా ఇచ్చారు. మీరు ఒక డ్రెస్, ఒక డ్రెస్ గురించి రెండు వచ్చినాయి.
చింతల్లి పండగ చింతల్లి.
Thanks చెప్పు, thanks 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 thanks
అత్తలకి thanks అని చెప్పారు.
ఆవిడ అత్తలందరికీ thank you.
అందరికీ thanks.
నాయే
పిల్లలకి thanks.
ఈ సాస్
చూపించరా అయ్యి?
Pink colour, blue colour, yellow colour.
Pink బాగా నచ్చిందంట. పింక్ బాగా నచ్చింది నాకు.
నేను ఇంకా సెట్
నాకు కూడా చూడంగానే బాగా నచ్చింది, అందుకే ఇది తీసుకోమన్నా.
ఇదే తీసుకున్నాం. ఇంకా ఇలా నచ్చింది నచ్చింది అన్నారు.
ఇది బాగుంది, గ్రీన్ బాగుంది.
గ్రీన్ ఇది బాగుంది. ఇదైనా వేసుకోవచ్చు పెళ్లి కదా.
రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు.
హైలైట్ అయింది.
పిన్ని ఏం కొడుతుంది?
ఎలా ఇచ్చేస్తున్నావు పిల్లల్ని?
పిల్లలందరూ
మామూలుగా ఉండదు.
ఇవి నావి నైటీలు అండి. నాకు నైటీలు చాలా లావ్ అయిపోయాను కాబట్టి అందుకని కొద్దిగా లూజ్గా ఉండే నైటీలు కొనుక్కున్నా.
నేను కూడా 3 నైటీలు కొనుక్కున్నా అండి.
నైటీలు లేక కొనుక్కుందండి.
చిన్నాడు నాకు చీర కొంటానని తీసుకెళ్లి వాళ్ళ అమ్మాయికి బట్టలు కొన్నాడు, నాకు మాత్రం కొనలేదు. నా నైటీలు
ఈ షాపింగ్ లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అమ్ములు ఏం కొనకుండా వచ్చింది.
అమ్ములు వాళ్ళ అమ్మాయికి కొనింది కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసింది.
పిల్లలు ఎదిగే కొంతకి పిల్లలు రెడీ మనకి.
కొంటే చాలు
సరే నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నాకు టైం అయిపోయింది.
మరి నేను
నువ్వు కాసేపు ఉండి మంచి చెడ్డ మాట్లాడుకుంటా.
ఎందుకు నన్ను ఒకదాన్ని తిట్టేద్దామని అలా కాదు.
అంటే నిన్న
రండి వెళ్దాం ఇంకా.
చింతల్లి దానికి ఉన్న వాల్యూ తీసేస్తున్నావే, పిచ్చకుండా కొడతాయి.
మీ డాడీకి పోలే మడతాడుతుంది. ఏ నీకు
ఎక్స్పర్ట్ ఆడి.
చింతల్లి నేను మ్యాచింగ్, బాబాయ్ కూడా మ్యాచింగ్ కొనేస్తాను.
బ్యాడ్ లాగా నువ్వు కూడా అలాగే వేస్తున్నావు ఇప్పుడు.
ఏం కాదు, ఫ్యామిలీ అలాగే ఉంటుంది. ఇప్పుడు అందరూ అలాగే ట్రెండ్ కొట్టించుకుంటారు.
మా ఆయన నేనైతే మెరూన్ వేసుకుంటున్నామమ్మా.
నాకు తెలియదు.
అదేంటి ఇంచుమించు నా దాంట్లో కలిసిపోతావా నువ్వు ఇలా లేకుండా?
అవును అంతే.
నాకు తెలియదు మళ్ళీ నువ్వు కావాలని చేసావు కదా
ఇంకా
ఏ మీరేమైతే వాసన అదే వేసిద్ది
అనద్దు.
ఆ కలర్ కాదు మమ్మీ వాళ్ళది, ఇంకా డార్క్ వచ్చిందేమో.
ఎప్పుడు అంతే.
నాకు కొంచెం డార్క్ గానే
ఇది మోగిపోతుంది.
తీయి ఏంటి తీయి, అది ఓపెన్ చెయ్యి,
ఆలోచిస్తా.
అది ఓపెన్ చెయ్యి. అసలు ఏమైంది?
ఇదేంటో పువ్వులా ఉంది.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇంటి దగ్గర ప్రేయర్ టైం అయిందండి. ఇక 7 గంటలకి ఇక ప్రేయర్కి అయితే వచ్చేసాం.
256, మీరు 128 కదా జీబీ.
ఇంకా 11 మొత్తం 10 20 నెలలు.
తక్కువ ఉంది పక్కన. 52,000 అంటే ఇది అప్పుడు లక్ష చిల్లర ఉంది.
లక్ష
మీది ఎంత ఇస్తున్నారు?
నాది లక్ష ఖచ్చితంగా.
ఇది 1,20,000 ఎంత ఉంది అప్పుడు.
జీబీ పెంచాడా?
82, 256.
ప్రార్థించాలి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మరి సంధ్యా రాజేష్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన మరో బహుమానం బట్టి నీకు స్తోత్రాలు. మరి వారి యొక్క బిజినెస్లో మరి నాయన తండ్రి, మరి వారు వాడుతున్న ఫోన్లు మరి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మరి నాయన తండ్రి మరి ఫోన్ కొనుక్కోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి, సామర్థ్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఫోను వారికి ఉపయోగకరంగా వారి బిజినెస్లో నాయన ఉపయోగపడినట్లు, మరి ఇంకా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా బిడ్డలు నాయన ఉన్నత స్థాయిలోకి వెళ్ళినట్లుగా మీరు ఆశీర్వదించండి. ఈ ఫోన్ని దీవించండి. దీని ద్వారా చక్కటి ఆర్డర్స్ బిడ్డలకు వచ్చినట్లుగా, శుభ సమాచారములు వచ్చినట్లుగా మీరు ఆశీర్వదించండి నాయన. దీన్ని దీవించి సక్రమంగా ఉపయోగపడినట్లుగా సహాయం తెచ్చండి. ప్రతి దోషముని సిలువ రక్తంలో కొట్టివేస్తూ దీన్ని దీవిస్తూ ఇంతకన్నా గొప్ప వాటిని, విలువైన వాటిని రానున్న దినాల్లో మీరు అనుగ్రహించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి తీసుకురాపోయారు, మరి తీసుకోకపోతే ఎట్లా?
ఏ తల్లుడు, ఇక్కడ స్వీట్ షాప్ వెళ్ళి ఒక అర కేజీ స్వీట్ తీసుకొచ్చి మరి ఏమి ఇవ్వకుండా
ఉండాలా?
మర్చిపోయా.
మర్చిపోయాం, గుర్తులేదు అసలు.
మర్చిపోయాను, అక్కడే తీసుకున్నాను.
ఇక్కడ ఉంది, తెచ్చేమని.
అదే ఒక్క రాని పాప ఒక్కత కొడుతుంది.
చప్పట్లు కూడా ఉంది.
ముందే ఫోటోలు.
ఫోటోలు గిటోలు అన్నీ
ఆహా, ఆడంటే డేటా పంపించాడు, లేకపోతే అది అవ్వదు కానీ ఆన్ చేయడం.
ఆఫర్
ఉంది
మరి అది
అదే ఉంచుతాను కదా, అమ్మేస్తా అంటున్నాడు ఆయన. 40,000 వస్తుంది.
ఇది ఓన్లీ ఒకటి బిజినెస్ పెట్టేసుకొని
రెండు ఐఫోన్లు పెట్టుకుంటే అప్పుడు జనాలు
3 ఐఫోన్లు అవుతాయి.
ఇది కూడా నాకు ఎత్తరు. అప్పుడు నేను ఇలా పట్టుకుందా ప్రార్థన చేయించుకున్నాను.
ఎట్రా?
మళ్ళీ చేయించుకుందులే వచ్చి.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
మళ్ళీ ఇంకా తగ్గలేదా? చూస్తాను కావాలి.
అది ఉందా దానిలో?
ఏదో అంత చేయలేదు.
తండ్రి బిడ్డల కృతజ్ఞత పాత్రను దీవించండి, ఆశీర్వదించి. వందనాలు స్తోత్రాలు నాయన. మీ యొక్క ప్రభా ఫోన్ స్వీట్స్ని దీవించి ఆశీర్వదించి ఆయన మధురమైన ప్రభా పరిశుద్ధ వారికి సమృద్ధిగా మరి వారి బ్రతుకులు అనుగ్రహించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఎవరికన్నా చెప్తే సిగ్గుచేటు.
లేదులే, ఆపేసారు.
ఏం నువ్వు ఏంటి అంటున్నావు?
అదే మాట్లాడొద్దని చెప్పాను.
ఎలా మాట్లాడతారు వాళ్ళు? అలా వచ్చేది ఆ కాసేపు మాట్లాడేది.
వెళ్ళిపోయాడా పిల్లడు ఇమ్మానియలు?
అవునా, వాళ్ళు వెళ్తారండి.
ఎలా వెళ్ళిపోతాడు?
టీవీలో తినపడదు.
తిప్పడానికి వెళ్ళాడా? వీడికి బాగాలేదు కదరా. వీడు గబుక్కునేదని చూడాలంటే ఎట్లా చూస్తాడు?
ఆడి పక్కన ఎవడన్నా వస్తే వాళ్ళకి ఇచ్చింది.
వాడు బాగానే తిప్పుతున్నాడు అటు ఇటు.
తీసుకో సినిమా వీడియో స్వీట్.
బతుకు ఉండకూడదు, నటించకూడదు అది.
నా వాచి నేను బుక్ చేసుకున్నాను.
వచ్చిందని ఇది రిఫండ్ పెట్టే.
ఏ బాగాలేదా?
ఏది అది తీరా మరి అక్కడ
ఎంత వాచి?
నేను పెట్టుకున్నామన్నా అదే ఆ నైట్ బుక్ చేశాను కదా, జాన్సన్ మనందరం
ఎలాంటి వాచి చూపించండి. ఇద్దరు ఒకలాంటిదేనా?
కాదు.
ఇగో ఇదొకటి, ఇదేమో 300.
ఈ మధ్యన వాచీల మీదే ఉంది.
మేరీగోల్డ్ చూసి నాకు కూడా ఒకటి
ఆమెకి ఇచ్చాడు మరి అయితే.
అలాగైతే వాచ్ నా ఫోర్త్ క్లాస్ లో కొనుక్కున్నా. అందులో మా డాడీ ఫాస్ట్ ట్రాక్ కొన్నాడు.
అబ్బా, ఇది భలే ఉందా ఇది?
ఇది ఆ రోజు ఆఫర్లో పెట్టాడని చెప్పి
బాగుంది అసలు, ఇది చాలా బాగుంది. ఎంత ఇది?
2200.
ఏది ఫాస్ట్ ట్రాక్? చాలా బాగుంది అసలు.
అయితే నువ్వు కూడా అది చేసుకో. దానిలో
ఎక్సలెంట్ ఉంది.
బిళ్ళ పెద్దగా బిళ్ళ చిన్నది.
నువ్వు మరి నీదెందుకు మార్చావు?
మారు
నాకు అదే ఏదోలా ఉంది కలర్ చూద్దాం.
ఉందా?
అంటే బాగానే ఉంది కానీ నాకు ఏదోలా అనిపిస్తుంది.
మీడియం సైజులో ఉన్నాయండి. కేజీ 1000 రూపాయలు
ఏం పెట్టింది అయినా?
బాయ్ అంటే చెప్పు.
బాయ్ చెప్పడానికి పద అక్కడికి. చిన్నోడమ్ములు నీ కోసం వెయిట్ చేస్తున్నావు.
చిన్నోడమ్ములు మనకి బిర్యానీ చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ అంతా చూసారు కదా, ఇవాళ అయితే ఇంతవరకు అయింది మాకు.
చిన్నోడమ్ములు ఇవాళ అక్కడ వంట చేసింది, చికెన్ వండింది.
అసలు చాలా ఇదిగా ఉంది మాకైతే. ఇంకా ఇప్పుడు వెళ్ళిపోతాం ఇంటికి. ఇంకా టైం కూడా 10 అయింది. రేపు సరుకు కూడా వెళ్ళాలి, పిల్లలకి రేపు నుంచి ఎగ్జామ్స్. మరి పెళ్లి కార్డులు పంచి కొన్ని పెళ్లి పనులు అయితే అయినాయి, ఇంకంతే. మరి మిగతా ఇది ఎప్పుడు వచ్చిద్దో ఏంటో తెలియదు ఆ సందర్భం. మళ్ళీ అప్పుడు వచ్చి మీకు ఎంతవరకు వచ్చినాయి పనులు అన్నది చెప్తాం అనమాట.
ఫోన్ ఏదో
ఓకే అండి, మరి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. మరి పెళ్లి కూతురుని అయితే గుర్తుపట్టండి మీరు, ఓకేనా? గుర్తుపట్టి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.